ఆచారాలు ప్రవేశపెట్టబడినప్పుడు ఒక ఉద్దేశంతో ప్రవేశపెడతారు. రాను రాను ఏమైపోతుందంటే అది ఆ ఉద్దేశం వదిలేసి ఆచారంగా ఆచరిస్తూ ఉంటారు. ఆచారాలు గొప్పవే, కాదని ఎవరు అనరు. కానీ ఈ ఆచారము ఎప్పుడు ప్రవేశపెట్టబడింది, ఎప్పటి నుంచి వచ్చింది, దాని ఉద్దేశం ఏంటి అన్నదాన్ని మనం ముందు తెలుసుకోవాలి. అంతేగాని ఎంతసేపు ఏమీ తెలుసుకోకుండా ఊరికే మన పెద్దలు చేశారు, వాళ్ళ పెద్దలు చేశారు, అందరూ చేస్తున్నారు అని చేయడం కాదు. ఖచ్చితంగా దాన్ని ఒక ఉద్దేశం ఏంటో తెలుసుకోవాలి. అప్పుడు ఖచ్చితంగా ఫలితం మనం పొందగలుగుతాం. మీకు ఊరికే ఇదివరకు కూడా చెప్పాను నేను, ఈ సందర్భంగా మళ్ళీ ఒక చిన్న కథ చెప్తాను నేను. ఏమిటి అంటే, పూర్వకాలంలో విద్య నేర్చుకోవాలి అంటే ఇప్పుడున్నటువంటి డెవలప్మెంట్ కానీ, ఈ కానీ ఫెసిలిటీస్ కానీ, ఇన్ని సౌకర్యాలు కానీ లేవు. ఈ కంప్యూటర్లు, ల్యాప్టాప్లు, పెన్నులు, పుస్తకాలు ఇటువంటి ఏమీ లేవు. అంచేత అప్పుడు పూర్వకాలంలో, బాగా పూర్వకాలంలో ఏం చేసేవారంటే, విద్య నేర్చుకోవాలనేటువంటి ఉద్దేశం ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ఒక గురువు దగ్గరికి వెళ్ళేవారు. గురుకులాల్లో ఉండే గురువు దగ్గరికి వెళ్ళి ఆ విద్య నేర్చుకునేవారు. మరి అప్పుడు ఏమీ ఉండేవి కావు కాబట్టి ఆ గురువు గారు ఏం చేసేవారంటే, ఆయన నోటితో చెప్పేవారు, వీళ్ళు మననం చేసేవారు. ఆ రకంగా నేర్చుకునేవారు. గురువు ఒక్కో మంత్రాన్ని చెప్తూ ఉంటే ఒక్కో విషయాన్ని వీళ్ళు దాన్ని 4 సార్లు, 5 సార్లు, 10 సార్లు మననం చేసేవారు. అలా ఇప్పుడు పుస్తకాలు లేవు కాబట్టి మస్తకంలోనే రాసుకునేవారు. అలా విద్య అభ్యసించేవారు. కొంచెం తెలివైన వాళ్ళు అయితే వాళ్ళు చెప్పింది యథాతథంగా వాళ్ళు అర్థం చేసుకుని చేసేవారు. లేదా కొంతవరకైనా కొంతమంది అభ్యసించేవారు. అలా జరిగేది విద్యాభ్యాసం. అలాగా ఒక ఆశ్రమంలో ఒక గురువు గారు బోధిస్తున్నారు కొంతమంది శిష్యుల్ని. ఆయన ఆశ్రయించడానికి వచ్చిన శిష్యులకి బోధిస్తున్నారు. ఈ బోధిస్తూ ఉంటే రోజు బోధించేవాడు ఆయన పొద్దున్నే. ఆ ఆశ్రమం తాలూకు పిల్లి ఒకటి అట్నుంచి ఇటు ఇటునుంచి అటు పరిగెత్తడం మొదలెట్టింది. ఎప్పుడైతే పిల్లి అటు ఇటు పరిగెడుతుందో ఈ విద్యార్థులు ఆయన ఆ గురువు గారు చెప్పినటువంటి విషయాల మీద కంటే కూడా ఆ పిల్లి మీద దృష్టి పెట్టేవారు. ఆ పిల్లి అటు వెళ్తూ ఉంటే వీళ్ళ దృష్టి కూడా అటు ఉండేది. అది ఈ గురువు గారికి కొంచెం ఇబ్బంది కలిగించింది. ఎంచేతంటే ఇప్పుడు చూడండి, ఎవరైనా సరే ఇప్పుడు క్లాసులో కూడా సరే, 3 రోజుల క్లాస్ కానీ ఏదైనా సరే, మీరు దృష్టి నా మీద పెడితే నేను చెప్పగలను, కానీ మీరు ఎటో చూస్తే నేనేం చెప్పగలను చెప్పండి, కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. అందుకే ఎవరైనా ఆ రకంగా డిస్టర్బ్ అవుతే కొంచెం చిరాకు పడడం కూడా జరుగుతుంది, చెప్పేవాడికి చాలా ఇబ్బంది. అంచేత ఏంటంటే ఆ గురువు గారు కొంచెం ఇబ్బంది పడ్డాడు. పడి వీళ్ళు సరిగ్గా నా మీద దృష్టి పెట్టకపోవడానికి కారణం ఆ పిల్లే కదా అని చెప్పి ఆయన ఏం చేశాడంటే, ఒరే నాయనా, ఆ పిల్లి అటు ఇటు తిరుగుతుంటే మీ దృష్టి నా మీద ఉండట్లేదు, అని చేత అది చాలా ఇబ్బంది పెడుతుంది మనల్ని, ముందు మీరు వెళ్ళి ఆ పిల్లిని దూరంగా చెట్టుకు కట్టేసి అప్పుడు రండి, అప్పుడు నేను మీకు పాఠాలు చెప్తా అన్నాడు. పాపం వీళ్ళంతా వెళ్ళి పట్టుకుని దాన్ని చెట్టు కట్టేసి వచ్చారు. ఆ రోజు పాఠాలు చాలా బాగా జరిగినాయి, ఏ ఇబ్బంది లేకుండా, ఏ డిస్టర్బెన్స్ లేకుండా. మన్నాడు మళ్ళా బోధ చేస్తూ ఉంటే మళ్ళా అదే పిల్లి మళ్ళా ఇబ్బంది పెట్టడం మొదలెట్టింది. అప్పుడు గురువు గారికి చాలా ఓపిక నశించింది. ఇంకా ఏమన్నాడంటే, రే నాయనా, ఇది ఇంక మనల్ని చెప్పుకోనివ్వదు, చేత మీరు రేపటి నుంచి ఏం చేస్తారంటే పాఠాలు నేర్చుకోవడానికి వచ్చినప్పుడు ముందు ఆ పిల్లిని కట్టేయండి చెట్టుకి, తర్వాత వచ్చి కూర్చోండి, అప్పుడు నేను బోధ చేస్తా అన్నాడు. అప్పటి నుంచి ఏమైంది అంటే వీళ్ళు రోజు పిల్లిని చెట్టు కట్టడం, వీళ్ళు వచ్చి విద్య నేర్చుకోవడం అలా సాఫీగా సాగిపోయింది కొన్ని నెలల పాటు. ఇలాగా ఇలా జరుగుతూ ఉంటే ఏమైందంటే అనుకోకుండా గురువు గారు కాలం చేశారు, అంటే శరీరాన్ని వదిలేశారు.
మరి ఆశ్రమంలో విద్యార్థులు పాఠం నేర్చుకోవాలి అంటే ఎలాగా అని చూస్తే అందులో ఒక సీనియర్ విద్యార్థి ఉన్నాడు, బాగా నేర్చుకున్నవాడు ఉన్నాడు. అప్పుడు అందరి కోరిక మేరకు ఆ విద్యార్థి ఈ పిల్లలకి ఆ పాఠాలు నేర్పడం మొదలెట్టాడు. మరి ఆ గురువు గారు ఏం చేసేవారు? పిల్లిని కట్టించి పాఠాలు చెప్పేవాడు. అందుకే పాపం ఈ సీనియర్ విద్యార్థి కూడా వీడు పాఠాలు చెప్పే ముందు ముందు పిల్లిని కట్టించేవాడు, ఈ పాఠాలు చెప్పేవాడు. ఇలా కొన్ని నెలలు గడిచిపోయింది. ఇలా గడిచిపోగానే కొన్నాళ్ళకి ఏమైందంటే ఆ పిల్లి చచ్చిపోయింది. పిల్లి ఎప్పుడైతే చచ్చిపోయిందో మరి ఈ విద్యార్థి పాఠాలు చెప్పాలి అంటే, ఈ శిష్యుడు పాఠాలు చెప్పాలి అంటే మరి అలా కొంచెం ఇబ్బంది అనిపించింది. అందుకని ఏం చేశాడంటే బయట నుంచి ఇంకో పిల్లిని తెప్పించి దాన్ని కట్టి అప్పుడు మళ్ళా పాఠాలు చెప్పడం మొదలెట్టాడు. కొంచెం ఆలోచించండి ఇక్కడ. మొట్టమొదట ఆ గురువు గారు పిల్లిని ఎందుకు కట్టించారు? అది ఆశ్రమం తాలూకు పిల్లి, అది ఇబ్బంది పెడుతుంది కాబట్టి ఇబ్బంది లేకుండా ఉండడం కోసం దాన్ని కట్టించాడు. అంతేకాని పాఠాలు చెప్పడానికి పిల్లిని కట్టవలసిన పని లేదు. కానీ ఈ తర్వాత వచ్చిన శిష్యుడు అది గురువు గారికి పిల్లిని కట్టించారు కాబట్టి తాను కట్టించడం మొదలెట్టాడు. నిజంగా పాఠాలు చెప్పడానికి అసలు పిల్లి అవసరమే, కట్టవలసిన పనే లేదు. అంటే ఆ ఆచారము యొక్క ముఖ్య ఉద్దేశం వదిలేసి దాన్ని ఆచారంగా ఆచరిస్తున్నారు. అలాగే ఇప్పుడు మనం చేసే పూజలు కానీ ఏదైనా సరే ఆచారంగా వచ్చేవి అన్నీ మూల ఉద్దేశం, ముఖ్య ఉద్దేశం ఒకటి ఉంటుంది. ఇప్పుడు ఆచరించే విధానం ఒకటి ఉంటుంది. అంచేత ఎవరైనా సరే తెలివైన వాడు ఏది అంటే ఆచారంగా వస్తుందని ఆచరించడం కాదు, ఆచారం ఎందుకు వచ్చింది, దాని ఉద్దేశం ఏంటి అన్నది తెలుసుకోవాలి. అప్పుడు వాడు సక్సెస్ అవుతాడు.